Audio Jungle.
Shekhar స్వామి, శేఖర్ స్వామి, నువ్వు తప్ప ఎవరు అడ్డం లేరాడా? అన్న, దొబ్బకండి అన్న. దొబ్బకండి, దొబ్బకండి. రిబ్బన్ కట్ చేస్తాను మీరే.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం సార్, నాకు ఒక క్లిక్ సార్. చూడండి, చూడండి సార్. స్వామి, చూడండి.
మన వాళ్ళే వస్తారు, ఎవరు రారు.
జూమ్ తీసుకో. జూమ్ తీసుకుంటే
జూమ్ దేనికి?
మంచి. లైటింగ్.
కొంచెం వెనక్కి జరగండి స్వామి. జరగాల. చేతినా.
ఇట్లా పట్టుకో, అడ్డం ఇట్లా పట్టుకో.
స్వామి, స్వామి.
పట్టుకో, చూడండి.
లైటింగ్ అడ్డం ఉండారు, అందరూ నల్లంగా వస్తుంది.
జస్ట్ ఇన్కమింగ్ కాల్ మనం ఒక్కసారి చెకప్ చేద్దాం. ప్యాడ్ ఉంది, కాపాడే ప్యాడ్ ఉంది, అది రేడియేషన్ డ్యామేజ్ చేసి రేడియేషన్ కూడా ఉంది మన బాడీ మీద టచ్ లో. సో అది ఇప్పుడు చెక్ చేద్దాం ఒకసారి, చూద్దాం. ఎనర్జీ ఉంది. ఇప్పుడు మనం ప్యాడ్ తీసేద్దాం సార్. సో మనం ప్యాడ్ తీసేద్దాం. ఇప్పుడు మీకు రేడియేషన్ మాత్రమే టచ్లో ఉంది. మనం మ్యాగ్నెటిక్ ప్యాడ్ తీసేసినాం సార్. ఇప్పుడు రేడియేషన్ మీ ఎనర్జీని లో చేసింది. ఇది నిజమా కాదా అనేది ఇంకొకసారి ఫైనల్ గా ఫస్ట్ ఎట్లా ఉన్నదో ఇప్పుడు ఎట్లా ఉన్నదో డిఫరెంట్ అబ్జర్వ్ చేయండి. సేమ్ అంతే. ఇప్పుడు గమనించండి, స్టార్ట్ బెండ్ అవుతున్నారు. సో ఇలాంటి ఎనర్జీ ఇస్తారు సార్. ఇది ఓన్లీ ప్యాడ్. వాటర్ తాగితే కూడా సేమ్ ఎనర్జీ వస్తుంది. మన ఈ బయోటోరియం వాటర్ తాగడం ద్వారా కూడా సేమ్ ఎనర్జీ వస్తుంది. సో ఇలా ఇవి రెండు పగలు మెయింటెనెన్స్ చేసుకుంటూ ఉంటాము. నైట్ టైం పోయి బెడ్షీట్ మీద పడుకుంటాం సార్. బాడీలో మొత్తం ఆర్గాన్స్ అన్నిటికీ బ్లడ్ సర్క్యులేషన్ ఇస్తుంది. అది సార్ విషయము.
ఎంత
ఇట్లా సూపర్ ప్రీమియం టాప్ క్వాలిటీ ఇది. ఇది టోటల్ 10,700 సార్, డిస్ట్రిబ్యూటర్ ప్రైస్ ఇది. సో అట్లా కస్టమర్స్కి అందరికీ కూడా మనం
అందరికి అన్ని కావాలి, సపరేట్ కావాలంటే ఇస్తారా?
లేదు సార్, 5 ఒక పర్సన్.
ఐదు కాకుండా నాకు ఓన్లీ ఇది చాలు, ప్యాంట్
కొంచెం వెనక్కి రానా?
అవునవును, అలా వచ్చేసి లేట్ అవుతుంది సార్.
చాలు.
హీలింగ్ వచ్చేసి ఇది ఓన్లీ ప్యాడ్ ఒక్కటే పెట్టుకున్నారు అనుకోండి, ఉదాహరణకు గ్యాస్ ట్రబుల్ ఉందనుకోండి, 1 ఇయర్ తగ్గుతుంది. ఇదే 5 కలిపి వాడుకుంటే ఒక 15 రోజులకు తగ్గుతుంది. సో ఇలా అన్నమాట. అదే బాడీ పెయిన్స్ ఉంటే 1 మంత్ లోపలే రిలీఫ్ అవుతాయి 5 కలిపి వాడుకుంటే, వాళ్ళ మెడిసిన్తో కలిపి వాడుకున్నా కూడా. తర్వాత అట్లా లో బీపీ, హై బీపీ ఇట్లా మాక్సిమం మినిస్టర్లు కూడా వాడుతున్నారు.
మనం వాడదాంలే.
మన నితిన్ గడ్కరీ గారు
వాడినారని కానీ
అంటే సేఫ్ మన ఏక్నాథ్ షిండే, గాలి లేదు.
గాలి తగలదు. సైడ్ ఇస్తారా కొద్దిగా? సైడ్ కొద్దిగా ఎవరు? ఎందుకంటే ఏమైనా కానీ వాళ్ళ ఆరోగ్యాలు బాగా చూసుకొని.
ఇట్లా. లో బీపీ ఉంటే ఎడమ చేతికి పెట్టుకోవాలి, ఏ బీపీ లేకపోతే ఏ చేతికైనా పెట్టుకోవచ్చు, ఇబ్బంది లేదు.
ఏ బాబు నువ్వు రారా అన్నా, ఇక్కడ చూడండి అన్న.
సార్ సార్
సార్ ఇక్కడ చూడండి సార్. స్వామి
మీరు కూడా
కిటి పట్టుకోండి, కిటి పట్టుకోండి.
ఇక్కడ చూడండి. ఓకే.
Thank you sir. Welcome sir మా ఈ బయట హెల్తీ ఫ్యామిలీ.
నేను అలెక్ట్గా తీయాలి.
మార్పు కనపడాలంటావు.
ఓకే.
ఎంత లీడర్స్ మండలమా, జిల్లానా, తాలూకానా?
మన ఏపీ తెలంగాణ తెలంగాణ సో ఇలాంటి ఆఫీసులు ఆల్మోస్ట్. జై బయోటోరియం అనండి. జై బయోటోరియం, జై బయోటోరియం, జై సాగర్ సార్, జై సాగర్.
జై నరసింహారెడ్డి, జై నరసింహారెడ్డి, జై
గట్టిగా అరుపు. జై నా.
ఈరోజు పెండ్లిమర్రి మండలంలో వెల్లటూరు గ్రామానికి సంబంధించి ఈ బయోటోరియం కంపెనీ సంబంధించిన ప్రోడక్ట్స్ని మా నాగభూషణం స్వామి డిస్ట్రిబ్యూషన్షిప్ తీసుకొని దానికి సంబంధించిన షాప్ ఓపెన్ చేయడం జరిగింది. ఈ ప్రోడక్ట్ ఏంటంటే మ్యాగ్నెటిక్స్ ద్వారా మీ బ్లడ్ సర్క్యులేషన్ పెంచి ఏ సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా మెడిసిన్స్ మీ టెంపరీగా వాడుతున్న మెడిసిన్స్ని కూడా స్లోగా తగ్గించే విధంగా మీ హెల్త్ కండిషన్ని డెవలప్ చేసేటువంటి టెక్నాలజీ అని చెప్పి లాంచ్ చేయడం జరిగింది. ఆల్రెడీ ప్రూవన్ ఒక దగ్గర దగ్గర ఒక 10,000 మందికి ఆల్రెడీ కస్టమర్స్ ఉన్నారు చుట్టుపక్కల. సో స్వామి కూడా డిస్ట్రిబ్యూషన్ తీసుకున్నాడు. దీనివల్ల చాలా లాభాలు ఉన్నాయి. హెల్త్ పరంగా మిమ్మల్ని ఎప్పటికప్పుడు స్టిమ్యులేట్ చేస్తూ బ్లడ్ సర్క్యులేషన్ బాగా చేస్తూ ఆరోగ్యంగా ఉంచడమే కాకుండా డే టు డే యాక్టివిటీస్లో అన్నింటిలో కూడా భాగంగా యాక్టివ్గా ఉంచేదానికి దీంట్లో 5 ప్రోడక్ట్స్ ఉన్నాయి ఒక ప్యాకేజ్లో. పనుకునే తలదిండు దగ్గర నుంచి కప్పుకునే బెడ్షీట్, డైలీ కట్టుకునే డైలీ ఉన్నప్పుడు ఇటున్న ఈ రిస్ట్ బ్యాండ్ లాగా రకరకాలుగా అన్నీ ఉన్నాయి. తలనొప్పి వస్తే ప్రెషర్ రిలీజ్ చేయడానికి హెడ్ బ్యాండ్ ఇవన్నీ కూడా ఉన్నాయి. అంటే వాటర్ తాగుతుంటే ఆ తాగే వాటర్ కూడా వాటర్ బాటిల్ కడితే ఆ మ్యాగ్నటైజ్ దాని వల్ల మినరల్స్ అన్నీ కూడా యాక్టివేట్ అవుతాయి అని చెప్పేసి చెప్తా ఉన్నారు. వీటన్నిటి వల్ల చాలా లాభాలు ఉంటాయి. తప్పకుండా ఒక మంచి ప్రోడక్టు, ఏ సైడ్ ఎఫెక్ట్స్ లేని ఇప్పుడు ఉన్న కాలంలో ఈ సెల్ ఫోన్లు ఎన్ని వాడుతున్న రేడియేషన్ కూడా తగ్గించే ప్రక్రియ దీంట్లో ఉంటుందని చెప్పి చెప్తా ఉన్నారు. కాబట్టి ఇవన్నీ తప్పకుండా మనం ట్రై చేసాం, మేము కూడా ట్రై చేయడానికి ఈరోజు తీసుకున్నాం, తప్పకుండా దాన్ని కూడా వాడతామని చెప్తా ఉన్నాం. ఈ విధంగా చాలామందికి ఉపయోగపడుతుంది. ఎవరైనా ఆరోగ్యాలతో చిన్న చిన్న ఆరోగ్య సమస్యలతో బాధపడే వాళ్ళందరూ కూడా, ఏ సమస్య లేనటువంటి వాళ్ళు కూడా, డే టు డే యాక్టివ్గా ఉండే వాళ్ళకు కూడా అందరూ కూడా వాడుకోవచ్చు అని చెప్పి చెప్తా ఉన్నారు. కాబట్టి తప్పకుండా ఈ సర్వీసెస్ అందరూ వాడుకోవాలి. ఎందుకనంటే ఫ్యూచర్లో కూడా హెల్త్ ప్రాబ్లమ్స్ తగ్గిస్తుంది, day to day health issues లేకుండా చేస్తుంది, మనం డే టు డే పడే స్ట్రెస్ను కూడా రిలీజ్ చేస్తుంది అని చెప్పేసి చెప్తా ఉన్నారు. కాబట్టి ఇది మంచి ప్రోడక్ట్, అందరూ తప్పకుండా దీన్ని ఉపయోగించుకోవాలని చెప్పేసి తెలియజేసుకుంటూ మా నాగభూషణం స్వామి ఇక్కడ ఆయన మోటివ్ అంతా ఎక్కువ వ్యాపార రీత్యా కాకుండా అందరికీ సర్వీస్ చేయాలని చెప్పి పెట్టున్నారు. కాబట్టి అందరి ఆరోగ్యము బాగుండాలని చెప్పేసి చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ అని చెప్పేసి సర్వీసెస్ తీసుకోవడం జరుగుతూ ఉంది. ఆయనకు కూడా అందరు సపోర్ట్ చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను. Thank you.
నాది కొత్తగిరియంపల్లి పంచాయతీ. నేను నాగభూషణ్ రెడ్డి నా పేరు.
నేను ఇక్కడ వెల్లటూరులో మెయిన్ రోడ్లో బిఎస్ఆర్ టవర్ ఎదురుగా ఆఫీస్ పెట్టాను. ఈ బయోటోరియం అనే ప్రోడక్ట్ గురించి అది వాడుతూ నేను రిజల్ట్ తెలుసుకున్నాక మా భార్యకు పెన్స్ ఉంటే నొప్పులు ఉంటే తీసుకొని 20-20 రోజులు నెల రోజులు అవుతుంది. దానివల్ల రిలీఫ్ వచ్చింది. నేను కూడా కొద్ది సెల్ ఎఫెక్ట్తో ఉండి చేతికి ప్యాడ్ పెట్టుకుంటా నాకు కూడా కొద్ది గ్యాస్ ట్రబుల్ అందుకు రికవర్ అయింది. దాన్ని తెలుస్తానే నేను నరసింహారెడ్డి ద్వారా కనుక్కొని ఇది పెడితే బాగుంటుందంటే ఆఫీసు ఈ బయోటోరియం ఆఫీస్ అనేది ఓపెన్ చేశాను.
నా పేరు చింతా నరసింహారెడ్డి, మాది పెండ్లిమర్రి మండలము, కడప జిల్లా. మేము ఈ బయోటోరియం అనే కంపెనీ తరపున మనుషులకు మన మెడిసిన్తో పాటు సంపూర్ణ ఆరోగ్యం ఇవ్వడానికి ఒక ఈ బయోటోరియం ప్రొడక్టును మాకు తెలియపరచడం జరిగింది. అది మేము నిజమా కాదా అన్న విషయాన్ని బాంబే మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ అయితే బాంబేకి వెళ్ళి ఎంక్వైరీ చేసుకొని రిజల్ట్ పూర్తిగా చెక్ చేసుకున్న తర్వాత మేము కూడా మొదలు పెట్టడం జరిగింది. అటువంటి ప్రొడక్టును నేను ఇప్పుడు గత 3 సంవత్సరాల నుంచి నేను ఈ ప్రొడక్టును రిఫర్ చేయడం జరిగింది. ఫస్ట్ నేను ఫలితం తీసుకున్నాను. నాకు మోషన్ సమస్య ఉండేది. 1.5 మంత్లోనే మంచి ఫ్రెండ్స్కు ఎందుకు ఇవ్వకూడదు, ఇంత తక్కువ కాస్ట్తో ఉన్న ప్రొడక్టు లైఫ్ లాంగ్ పనికొస్తుంది అన్న విషయము నాకు అర్థమయ్యి నేను అది 10 మందికి, 100 మందికి, 1000 మందికి ఇలా చెప్పుకుంటూ వస్తుంటే నాకు చెప్పిన వాళ్ళు 90% ప్రజలు తీసుకుంటూ వచ్చినారు. ఇందులో సక్సెస్ కూడా కనిపించింది. అటువంటప్పుడు ఇదే మనము ఎందుకు చేయకూడదు అన్న విషయం తెలుసుకొని దీన్ని ఒక డిస్ట్రిబ్యూషన్గా తీసుకొని నేను 3 సంవత్సరాల నుంచి సుమారు ఒక 9600 నుంచి 800 మంది వరకు కస్టమర్స్కి ఇచ్చాము 3 సంవత్సరాల నుంచి. సో ఇందులో ప్రొడక్ట్ నచ్చి వాళ్ళ రిజల్ట్, వాళ్ళకు సమస్యలన్నీ తగ్గి వాళ్ళల్లో ఒక 450 మంది వరకు ఈ ప్రొడక్టు నీలాగా మేము కూడా చేస్తాము అని ముందుకు వచ్చినారు. అందులో ఏపీ తెలంగాణలో నా టీము ఇలాంటి ఆఫీసులు ఒక 22 ఆఫీసులు ఓపెన్ చేసుకొని పనిచేస్తున్నారు. నాలాగే ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు ప్రజలకి. ఇది 23వ ఆఫీస్ ఇది. సో ఇలా నాగభూషణ్ రెడ్డి గారు ఈ ఆఫీసు ఓపెన్ చేయడానికి ముందుకు వచ్చినారు. సో ఈ విషయము ఆయనకు కూడా ఇచ్చినాము. ఒక నెల క్రితం ఇస్తే వాళ్ళ ఇంట్లో కూడా మంచి బ్యాక్ పెయిన్ రిలీఫ్ వచ్చింది కాబట్టి ఆయన కూడా ధైర్యం చేసి మన ప్రొడక్టు నమ్మశక్యంగా ఉంది, సహజంగా ఉంది ఇది అన్న విషయం తెలుసుకొని ఆయన మన స్టాక్ పాయింట్ తీసుకొని ఆఫీస్ ఓపెన్ చేశారు. సో ఆయనకు కూడా మంచి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ప్రజలకు సంపూర్ణ ఆరోగ్యం ఇవ్వడానికి ముందుకు వచ్చినందుకు నా భూషణం రెడ్డి గారికి కూడా. సో ఇలా మేము ప్రజలకి తక్కువ ఖర్చుతోనే ఆరోగ్యం ఇస్తున్నాము. మనది ప్రొడక్ట్ చేసేది ఒకటే, మనుషులకు అందరికీ రక్త ప్రసరణ, ఆక్సిజన్ లెవెల్ రెండు సరఫరా ఇంపార్టెంట్. ఎక్కడ అంటే కాలి గోటి దగ్గర నుంచి తల వెంట్రుక వరకు ప్రతి ఒక్క అవయవానికి అవసరం. సో అటువంటి అవసరమున్న బ్లడ్ సర్క్యులేషన్, ఆక్సిజన్ లెవెల్ని మన మ్యాగ్నెటిక్ థెరపీ, ఈ బయోటోరియం మ్యాగ్నెటిక్ థెరపీ సహజంగా అందిస్తుంది. అది న్యాచురల్గా అందిస్తుంది. ఎటువంటి రీఛార్జ్ అవసరం లేదు, ఛార్జింగ్ అవసరం లేదు, ఎటువంటి కెమికల్స్ అవసరం లేదు. ఓన్లీ మ్యాగ్నెటిక్ థెరపీ ద్వారానే 15 ఏళ్ల నుండి 25 సంవత్సరాల వరకు మనం జాగ్రత్తగా వాడుకునే పరిస్థితిని బట్టి మన ప్రొడక్ట్ పనిచేస్తూ ఉంటుంది.
సరే, మాట్లాడేవాడు చెప్పు స్వామి.
సో ఇలాంటి ప్రొడక్ట్ నేను చేస్తున్నందుకు నా జీవితం ధన్యమైందని నేను వేల మందికి చేస్తూ ఉన్నాను. సో ఇది నా విషయం.
ఈ ప్రాజెక్ట్ ఈ వాడుతూ మళ్ళీ మెడిసిన్స్ వాడచ్చు.
అది ఒక్కొక్క సమస్యను బట్టి కొద్దిగా. ఇప్పుడు ఉదాహరణకు మా ఈ బయోటోరియం కిట్లో 5 రకాల ప్రొడక్ట్స్ ఉంటాయి. 5 రకాల ప్రొడక్ట్స్, ఒకటి హ్యాండ్ బెల్ట్, 2 వాటర్ బాటిల్ ప్యాడ్ చుట్టుకొని వాటర్ తాగుతూ ఉండాలా.
సరిపోతుంది, సరిపోతుంది. అవుట్ వస్తుంది.
మూడోది వచ్చేసి తలకు ఎమర్జెన్సీగా అవసరం వచ్చినప్పుడు హెడేక్, ప్రెషరు, మొబైల్ రేడియేషను ఇలాంటివి కంట్రోల్ చేస్తుంది. దాని తర్వాత వచ్చేసి బెడ్షీట్ ఉంటుంది.
అవతల మబ్బు వచ్చా చూడు నీకు.
3కు 6 అడుగులు బెడ్షీట్ ఉంటుంది. ఈ బెడ్షీటు దాంతోపాటు తలదిండు ప్యాడు, వీటన్నిట్లలో కూడా మ్యాగ్నెటిక్సే ఉంటాయి.
మబ్బు వచ్చా నాకు చెంప.
భూమిలో నుండి తీసిన ఎర్త్ రేయర్ మ్యాగ్నెటిక్స్ ఉంటాయి. ఈ మ్యాగ్నెటిక్స్ మనకు బ్లడ్ సర్క్యులేషన్, ఆక్సిజన్ లెవెల్ను సంపూర్ణంగా అందుబాటు చేయడం ద్వారా అవయవాలు రిపేర్ అవుతాయి. అవయవాలు రిపేర్ అవ్వడం ద్వారా జబ్బులు దూరం అవుతాయి. జబ్బులు దూరం అయితే అవయవాలు సక్రమంగా పనిచేస్తే జబ్బులు ఉంటాయా పోతాయా? మనకే అవయవాలన్నీ సక్రమంగా పనిచేస్తే జబ్బులు పోతాయి. సో అట్లా మన ప్రొడక్ట్ సహాయపడుతుంది. ఈ 5 రకాలు కలిపి ఒక వ్యక్తే వాడితే సుమారుగా ఒక 10-15 రోజుల్లోనే వాళ్ళ బాడీ సిచ్యువేషన్ బట్టి గ్యాస్ ట్రబుల్ నయం అవుతుంది మెడిసిను సపోర్టుతోనే. దాని తర్వాత అవసరం రాలా, మెడిసిన్ అవసరం రాలా. అలాగా బాడీ పెయిన్స్ 1 మంత్ లోపలే రిలీఫ్ అవుతున్నాయి. ఆ తర్వాత మెడిసిన్ అవసరం రాదు, మెడిసిన్ సపోర్ట్తో వాడుతూ ఉంటే. ఆ తర్వాత నిద్రలేని సమస్య ఉన్నా కూడా 1-1.5 మంత్ లోపలే మన ప్రొడక్ట్తో పాటు మెడిసిన్ కూడా కలిపి రెండు వాడడం ద్వారా ఒక 1.5 మంత్ తర్వాత మెడిసిన్ అవసరం లేకుండానే నయమైంది. ఇలాంటి సిచ్యువేషన్స్ మేము వందల వేల కొద్దీ చూసినాం. సో అలాగా మా దగ్గర ఇప్పుడు ఉన్న వాళ్ళ ఇక్కడ ఈ ఏరియాలో వాడుతున్న వాళ్ళే ప్రతాప్ రెడ్డి గారు అని చెప్పి ఈయన కూడా 6 డేస్కి గ్యాస్ ట్రబుల్ కంట్రోల్ చేసుకోగలిగినారు. అంతకుముందు 40,000 6 మంత్స్లో ఖర్చు పెట్టారు గ్యాస్ ట్రబుల్ కోసమే. అటువంటిది మన కిట్టు మొత్తం సంపూర్ణంగా వాడడం ద్వారా 6 డేస్లో కంట్రోల్ అయింది ఆయనకి. అది ఆ విషయం ఆయనకు అర్థమయ్యి సుమారు ఒక 40 మందికి కడపలో కూడా ఆయన ఇచ్చారు. సో అలాంటి విషయమే మన నాగభూషణం రెడ్డి గారికి కూడా జరిగింది. అలా ఆయన కూడా 15 రోజుల్లోనే రిలీఫ్ రావడంతో ఆయన కూడా మన స్టాల్ పాయింట్ తీసుకొని మన ఆఫీసు ఓపెన్ చేయడం జరిగింది. సో ఇలాగా ఇట్లానే ఉమాశంకర్ గారని ఈయన కూడా వాడి ఇంకొక 20 మందికి ఇచ్చినారనమాట. సో ఇట్లా మనకు ఇట్లా చెప్పుకుంటూ పోతే నా దగ్గర ఇట్లా 450 మంది నచ్చి ఈ ప్రొడక్ట్ స్టాక్ పాయింట్ ఒక బిజినెస్ రూపంలో కూడా తీసుకొని చేస్తున్నారు. సో అలాగా ఒక 450 మంది లీడర్స్ పైగా ఉన్నారు నా టీము. సో ఇలా మేము ముందుకు వెళ్తున్నాము. మన భారతదేశానికి సంపూర్ణ ఆరోగ్యం ఇవ్వాలనే మా ధ్యేయం.
మీకు ఎవరన్నా వాడారా?
దీనికి ఫస్ట్ ఫౌండర్ ఎవరు స్వామి?
ఎవరు ఇక్కడ ఒక పొలిటికల్ కానీ ఎవరన్నా?
ఎక్కడ లేదు, ఇది మాత్రం మా ఎక్స్పీరియన్స్లో మన ఎమ్మెల్యే కృష్ణ చైతన్య రెడ్డి గారికే ఫస్ట్ టైం మేము చెప్పడము.
చెప్పు స్వామి.
సో ఇప్పుడు నాకు తెలిసి ఏపీ తెలంగాణలో కూడా ఎమ్మెల్యే గారు పొలిటికల్గా కూడా ఎవరు వాడనట్టే నాకు తెలిసి. మన కృష్ణ చైతన్య రెడ్డి గారే ఫస్ట్ టైం తీసుకున్నారు ఇక్కడ. సో ఆయన కూడా డెమోలో చూశారు, ఆశ్చర్యంగా దాని పనితనం ఉంది అన్న ఒప్పుకున్నారు. అదే విషయం మీకు పబ్లిక్లో కూడా చెప్పినారు. సో ఇలాంటి రిజల్ట్ ఇస్తుంది మన ప్రొడక్టు. సో ఇది సూపర్ ప్రీమియం క్వాలిటీ, ఆ టాప్ క్వాలిటీ. ఇది వచ్చేసి 10,700. సో దీంట్లో లో క్వాలిటీస్ కూడా ఉన్నాయి. ఇవి మాత్రము అవసరాన్ని బట్టి వాడుకోవాలా. ఎనీ డిసీజ్ ఎనీ సపోర్ట్ చేసేది వయసును బట్టి, 25 ఏళ్ళ పైన వయసును బట్టి సూపర్ ప్రీమియం కిట్ మాత్రం వాడుకుంటేనే మేము చెప్పిన ఫలితాలు అన్ని విధంగా వస్తాయి. సో అట్లా అనమాట. దీంట్లో కూడా డూప్లికేట్స్ ఉంటాయి, అవి కూడా గమనించుకొని సెలెక్ట్ చేసుకోండి. మా కంపెనీ మాత్రం ఈ బయోటోరియం కంపెనీ మాత్రమే, మేక్ ఇన్ ఇండియా ప్రొడక్ట్ మాది. సో స్టార్టప్ ఇండియాలో స్టార్ట్ అయ్యింది. సో బాంబేలో మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది. మా ఎండి సాగర్ జోషి గారు వచ్చేసి 16 సంవత్సరాలు ఫౌండర్ వచ్చేసి మిస్టర్ సాగర్ జోషి గారు.
ఫౌండరా? ఫౌండరా?
ఆయన 16 ఇయర్స్ రీసెర్చ్ చేసిన తర్వాతనే మన ప్రొడక్టు బయటికి తీసుకొచ్చి, ఆయన డాక్టరేట్ తీసుకున్న తర్వాతనే మన ప్రొడక్ట్ కంపెనీ స్టార్ట్ చేసినారు. సో ఇలాంటి ప్రొడక్ట్ అన్నమాట, అద్భుతంగా ఉంది. సో ఇండియా వైడ్ 60 లక్షల మంది పైన ఇప్పటికే వాడుతున్నారు ఈ ప్రొడక్టు. సో అందరూ కూడా సమస్యలు ఉన్న వాళ్ళే వాడుకోవాలనే రూల్ ఏం లేదు. సమస్యలు లేని వాళ్ళు, ఇక ముందు సమస్యలు రాకూడదు అనుకున్న వాళ్ళు కూడా వాడుకోవచ్చు. సో ఇది 10,700 అని ఏమీ టెన్షన్ పడద్దు. ఇది 10-15 సంవత్సరాలు పనిచేస్తుంది కాబట్టి, ఉదాహరణకు మనము దాన్ని నెలను సంవత్సరం పోల్చుకొని, నెలను పోల్చుకొని, రోజుకు పోల్చుకుంటే అది రోజుకు జస్ట్ 3 రూపాయలు పడుతుంది. 10 సంవత్సరాలు పనిచేసింది అనుకున్నా సరే. ఇప్పుడు మనం ఎవరము రోజుకు 3 రూపాయలు వృధా చేయకుండా లేని రోజులో అటువంటిది మనకు సంపూర్ణ ఆరోగ్యం వస్తుంది. విత్ మొబైల్ రేడియేషన్తో కలిపి కూడా రేడియేషన్ని కూడా కంట్రోల్ చేస్తుంది మన ఈ బయోటోరియం ప్రొడక్ట్. సో ఇలా ఇలా
స్వామి, ఇది పేదవారికి ఏమైనా కొంచెం తక్కువ రేట్కి ఏమైనా వస్తుందా?
దాంట్లో ఏమన్నా ఇది లోను రూపంలో
అలాంటి లోన్ ఫెసిలిటీస్ ఏమి లేవండి.
ఏముండవులే.
సో మనం ఒక్కసారే తీసుకొని వాడుకుంటూ ఉంటే చేసుకోవచ్చు. ఇదో అలా వాడుకొని రిజల్ట్ తీసుకొచ్చిన తర్వాత ఇంకో 10 మందికి 100 మందికి చెప్దాం అనుకుని ముందుకు వచ్చిన వ్యక్తులకు ఆ బిజినెస్ రూపంగా చేసుకుంటే కూడా సంపాదన ఉంది.
బిజినెస్ సంపాదన.
ఓకే ఓకే.
దీన్ని డైరెక్ట్ సేల్ ఇండస్ట్రీస్, ఈ direct selling industries last 3 years నుంచి మన ఇండియాలో మోడీ గారి ఆధ్వర్యంలో 2017 నుంచి అద్భుతమైన గ్రోత్ జరుగుతూ ఉంది. ఈ గ్రోత్ డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీ మనకు రాబోయే ఫ్యూచర్ ఉండబోతుంది. సో అటువంటిలో మనది వచ్చేసి అసలు వినూత్నమైన ప్రొడక్టు. మన ప్రొడక్టు లైఫ్ టైం పనిచేసేది కాబట్టి తక్కువ ఖర్చులో సైడ్ ఎఫెక్ట్ లేకుండా 3 రూపాయల లోపలే మనకు రోజు వాల్యూ పడుతుంది కాబట్టి ఎటువంటి సాధారణ వ్యక్తి కూడా వాడుకునే అవకాశం ఉంది ఇందులో. సో నా పేరు చింతా నరసింహారెడ్డి, నాది పెండ్లిమర్రి మండలము, పాత సంగటిపల్లి, కడప జిల్లా, ఆంధ్రప్రదేశ్.
పేరు?
3.
జై బయోటోరియం, జై జై సాగర్ సార్, జై సాగర్.
జై నరసింహారెడ్డి.